దీని పేరు న్యూజిలాండ్ వైట్. సో దీనికి రెడ్ ఐస్ అనేది ఉంటుంది. ఇది చాలా పొడవుగా కూడా ఉంటుంది మనకి చూస్తే. ఇది ల్యాబ్ పర్పస్ మీద ఎక్కువగా యూస్ చేయడం జరుగుతుంది. ఇది దాదాపు మనకు ఒక 6 నుంచి 12 పిల్లల వరకు మనకి ఇస్తుంది. ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వీటికి. అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది సోవియట్ అర్జినా రకానికి చెందిందండి. ఇది మనకు చూస్తే గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది మామూలుగా ఇళ్లలో పెంచుకునే వాళ్ళు చాలా ఇష్టంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఇది కూడా మనకి దాదాపు తొందరగా గ్రోత్ అనేది ఇస్తుంది. ఇది వీటి మదర్ అయితే ఏ విధంగా ఉందో దాని పిల్లలు కూడా వేరే డిఫరెంట్ ఏం రాకుండా ఇలాంటి పిల్లల పుట్టడం జరుగుతుంది. సో మనకి ఇదే జాతితో క్రాసింగ్ చేపించినప్పుడు దాదాపుగా ఇలాంటి పిల్లలే చాలా వరకు రావడం జరుగుతుంది. సో ఇలాంటి వాటిని మనం ఇళ్లలో చాలా ఇష్టంగా పెంచుకుంటారు. ఇప్పుడు చూసిన వాటిల్లో కంటే ఇది అతి ముఖ్యమైన rabbit అండి. దీని పేరు సోవియట్ చించిలా. ఇది చూస్తే మనకి చాలా బాడీ వెయిట్ లాగా కనిపిస్తుంది. సో ఇది దాదాపు ఒక 3 kilos 3.5 kilos వరకు ఉంటుంది. సో అది చూడడానికి చాలా పొడవుగా చాలా బాడీ వెయిట్ అనేది ఉంటుంది. అది మీట్ పర్పస్ మీద ఎక్కువ యూస్ చేయడం జరుగుతుంది. సో అది దాదాపు మనకు 8 పిల్లల నుంచి ఒక 12 పిల్లల దాకా ఇస్తుందండి. మనకు ఈ సోవియట్ చించిలా అనేది ఒక 3.5 మంత్కే 2 kilos 2.5 kilos body weight అనేది వచ్చేస్తుందండి. తర్వాత వీటికి అంటే దాదాపు ఇది ఒక 6 or 7 kilos వరకు కూడా మనకి పెరగడం జరుగుతుంది. కాకుంటే అన్ని రోజులు మనం ఉంచుకోవడం వల్ల మనకి దానా అనేది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఒక 3 months or 3.5 మంత్స్కి మనం సేల్స్ చేయడం జరుగుతుంది. ఇలా మీడియం సైజ్ ఉండడం వల్ల కస్టమర్స్ కూడా వాటిని బాగా ఇష్టంగా తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇవి క్రాసింగ్ చేయించడానికి తొందరగా వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా అయితే అన్ని 4 మంత్స్ వరకు ఉంటే 3.5 మంత్కే ఇది క్రాస్ అవుతుంది. సో ఈ rabbit ఫ్లెమింగ్ జైంట్ అండి. ఇది కూడా చూడడానికి అడవి కుందేలు లాగా చాలా బాగా ఉంటుంది. కానీ ఇది అందరూ చూస్తే అడవి కుందేలు అనే అనుకుంటారు, కానీ ఇది మామూలు ఫామ్ కుందేలే అంటారు. 3.5 మంత్లో మనకి ఒక 2 kilos or 2.5 kilo body weight అనేది రావడం జరుగుతుంది మిగతా వాటితో పోలిస్తే. కాకుంటే నార్మల్గా అన్ని 4 మంత్స్ తర్వాత క్రాసింగ్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకి 3.5 మంత్కే క్రాసింగ్ చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. అండ్ ఇది ఏమంటే వీటికి అవి పాలు అనేది చాలా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే స్టార్టింగ్ అయితే మనం అన్ని ర్యాబిట్స్కి ఒక 1 or 2 days అయితే మనం పాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ర్యాబిట్స్ అయితే పుట్టిన వెంటనే తన పిల్లలకి పాలు తాపించడం, తర్వాత నెక్స్ట్ నుంచి అవే కూడా చూసుకోవడం జరుగుతుంది. ఇది బ్లాక్ జైంట్ అండి. సో ఇది చూడడానికి నల్లగా చాలా అందంగా కూడా ఉంటుంది. నార్మల్గా పెంచుకోవడానికి కూడా వీటిని కూడా తీసుకెళ్తారు. ఇది మీట్ పర్పస్ మీద ఎక్కువగా యూస్ చేస్తామండి. ఇది తొందరగా అంటే అతి తక్కువ రోజుల్లోనే బాడీ వెయిట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. వీటికి పాలిచ్చే గుణం ఎక్కువ ఉంటుందండి. దీనికి పుట్టిన ప్రతి పిల్లల్ని ఇది బ్రతికించుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు 8 పిల్లల నుంచి ఒక 10 పిల్లల దాకా మనకి పెట్టడం జరుగుతుంది. కాకుంటే ఇది అన్ని వాటిని నీట్గా బతికించుకోవడం వల్ల మనకి మంత్కి సపరేట్ చేసినప్పుడు అన్ని పిల్లలు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఇది క్రాస్ బ్రీడ్ అండి. ఇది న్యూజిలాండ్ వైట్కి సోవియట్ చించిలాకి క్రాసింగ్ చేయించడం వల్ల ఇలాంటి క్రాస్ బ్రీడ్స్ అనేది వస్తాయండి. దీని వెరైటీ ఏమంటే ఇది చాలా పొడవుగా మనకి ఉండడం జరుగుతుంది నార్మల్గా వేరే వాటితో పోలిస్తే. ఈ క్రాస్ బ్రీడ్స్ ఏమంటే చాలా పిల్లల్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ వీటికి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒకే రకమైన జాతుల్ని క్రాసింగ్ చేయడం వల్ల వాటికి వచ్చే రెసిడెన్సీ పవర్ అనేది తగ్గుతుందండి. అలా కాకుండా ఇలా క్రాస్ బ్రీడింగ్స్ ఉండడం వల్ల మనకి పిల్లలు అనేటివి చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. అతి తక్కువ టైంలో షెడ్ ఫిల్ అవ్వడానికి మనకి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. క్రాస్ బ్రీడ్ అండి. ఇది బ్లాక్ జైంట్ సోవియట్ కాలిఫోర్నియా వైట్తో క్రాసింగ్ చేయించడం వల్ల ఇలా క్రాస్ బ్రీడ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది వెరైటీ ఏమంటే ఇది చూడడానికి టెడ్డీ బేర్ లాగా బ్లాక్ ఇయర్స్ ఐస్ ఉండడం వల్ల ఇవి కూడా మామూలు ఇళ్లలో పెంచుకోవడానికి చాలా ఇష్టంగా తీసుకుపోతారండి. ర్యాబిట్స్ విషయానికి వస్తే ఇలా మీట్ పర్పస్ మీద తినడానికే కాకుండా ఇళ్లలో ఇష్టంగా పెంచుకోవడానికి కూడా చాలా వరకు మనకి తీసుకెళ్ళడం జరుగుతుందండి. దానివల్ల అంటే పర్టికులర్గా మనము ఇళ్లలో పెంచుకోవడానికి కానీ మీట్ పర్పస్ మీద కానీ అలా చేయడం డిమాండ్ పెరుగుతుంది.